ఈ మధ్యన ఎక్కడైనా తవ్వకాల్లో లేదంటే కొన్ని కొన్ని చోట్ల బంగారు నాణాలు దొరుకుతున్నాయి, లేదంటే బంగారు బంగారానికి సంబంధించినవి దొరుకుతున్నాయి. ఇలాగ మొన్న మధ్యన కూడా కాకినాడ దగ్గర ఏదో ఉప్పాడ తీరంలో వెతికారు. కాకపోతే అదంతా ఫేక్ అన్నారు అధికారులు కూడా. ఇమీడియట్గా వాళ్ళందరినీ కంట్రోల్ చేశారు. అలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దంటూ మీడియా కూడా వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో తమిళనాడులోని తాజాగా తిరువన్నామలై జిల్లా జవ్వాదుకొండ తాలూకా కోవిలూరు గ్రామంలోని తిరుమూలనాథర్ సన్నిధి రాజగోపురం చాలా కాలంగా శిథిలమై ఉంది. పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వం రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు కేటాయించింది. గర్భగుడిలో పనులు చేపడుతున్న సమయంలో అక్కడ గుంత తవ్వారట. ఆ గుంత తవ్వితే ఆ గుంతలో ఒక చిన్న మట్టి కుండ బయటపడిందట. అందులో నూట మూడు పురాతన బంగారు నాణాలు లభించాయట. సమాచారం తెలుసుకున్న దేవాదాయ శాఖ కమిషనర్ షణ్ముగ సుందరం నాణాలను స్వాధీనం చేసుకుని కార్యనిర్వహణాధికారికి అప్పగించారు. నాణాలు ఏ కాలానికి చెందినవి తేల్చడానికి అధికారులు ఇప్పటికే పరిశోధన చేపట్టారు. ఈ మా ఈ ఆలయం మూడో రాజరాజ చోళుడి పాలనలో నిర్మితమైంది. గతంలో రాజుల కాలంలో ఈ చోళులు ఎవరైతే ఉంటేవారో వాళ్ళు ఇలాగే కొన్ని అప్పట్లో నాణాలను ఒక కుండలో పెట్టి భూమిలో దాచేవారట. ఎందుకంటే అప్పట్లో బ్యాంకులు, లాకర్లు ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి భూమిలో కొన్ని సొరంగ మార్గాలను ఏర్పాటు చేసి నిధులు దాచేవారు అనేది ఇప్పటికీ మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం, కొన్ని కొన్ని పాత సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇలాగ కుండలోను మట్టి పాత్రల్లోనూ కొన్ని పాత్రల్లో ఆ నాణ్యాలను సంపదను ఉంచి వాళ్ళు అక్కడ భూమిలో దాచేవారట. తర్వాత కాలక్రమేణా వాళ్ళ మరణానంతరం అక్కడ కొన్ని ఇలాగ ఆలయాలు కానీ రకరకాల నిర్మాణాలు కానీ చేపట్టడంతో అలాంటి ప్రదేశాల్లో తవ్వకాలు జరిగితే ఇలాంటివైతే బయటపడుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఇక్కడ బయటపడింది.